Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 105వ వచనము. మన పాదములు త్రొట్టిల్లకుండా, మనము జారి పడిపోకుండునట్లు మన పాదములకు దీపము అవసరము. కొన్నిసార్లు గాఢాంధకారపు లోయలలో నడుచుచున్నాము గనుక మన పాదములకు దీపము అవసరమే కదా. మన పాదములకు దీపమును మార్గదర్శిగా నిలిచిన ప్రభువు మనము నడవవలసిన త్రోవను మనకు తెలియజేయుచున్నాడు. తన చిత్తమును మనకు బోధించుచున్నాడు. మనము ప్రభు మార్గమందు నడిచినయెడల ఎన్నడను దారి తప్పిపోము. బైబిల్ గ్రంథము మనలను నడిపించుచున్నది. అనేకులు దేవుని వాగ్దానమును పొందు నిమిత్తము హఠాత్తుగా బైబిల్ని తెరుచుదురు. కన్నులు మూసుకొని తమ వ్రేలిని ఒక వాక్యంపై ఉంచుదురు. కన్నులు తెరిచి దానిని చదివి అదే దేవుడిచ్చిన వాగ్దానమని తలంచుచున్నారు. పాతకాల కథ ఒకటి కలదు. దైవ చిత్తమును తెలుసుకొనగోరిన ఒక వ్యక్తి బైబిల్ తెరిచి కనులు మూసుకొని ఒక వచనంపై వేలు ఉంచెను. దానిలో యూదా ఉరివేసుకుని చనిపోయెను అని ఉండెను.
కలవరము చెందిన ఆ వ్యక్తి
మరలా చూద్దామని బైబిల్ తెరవగా అలాగే చెయ్యి అను వచనం వచ్చినట. మరలా బైబిల్ తెరిచి చూడగా నీవు చేయదలిచిన పని త్వరగా చెయ్యి అను వచనం వచ్చినట. మనము బైబిల్ గ్రంథమును ఇలాగు తెరిచి చూచుట దేవుణ్ణి శోధించుటయే. అలాగూ చేయవద్దు. దేవుడు మనతో మాట్లాడుతాడు. ఎప్పుడంటే హృదయపూర్వకముగా ఆయన వాక్యంను మనం ధ్యానించినప్పుడు ఆయన మాటలు మనకు అర్థమవుతాయి. కాబట్టి బైబిల్ గ్రంథమును ఆసక్తితో చదివి నిదానముగా ధ్యానించుము. అప్పుడు ప్రభు మెల్లని స్వరము మనకు వినిపిస్తుంది. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.